Godavari electrical workers trade union ఆధ్వర్యంలో ఈరోజు స్థానిక విక్రమహాల నందు ఉదయం పది గంటలకు ఎలక్ట్రికల్ సోదరుల జనరల్ బాడీ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో ప్రెసిడెంట్ బొజ్జ రామకృష్ణ మాట్లాడుతూ ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఐదున మహాశివరాత్రి శుభ సందర్భంగా తమకు ఎంతగానో సహకరించినటువంటి ఎలక్ట్రికల్ సోదరులకు, ఎలక్ట్రికల్ షాపు వారికి, అలాగే ఫ్రెండ్ సర్కిల్ వారికి, శ్రేయోభిలాషులకు అందరికీ కూడా ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తూ అలాగే భవన నిర్మాణ కార్మికులకు ప్రభుత్వ పరంగా ఎటువంటి సదుపాయం కల్పించడం లేదు కావున కార్మికుల పేరు పేరు చెప్పి చెస్ వసూలు చేస్తున్న విధానాన్ని తీవ్రంగా ఖండిస్తూ ప్రభుత్వాలు మారుతున్నాయి కానీ కార్మికుడు తలరాతలు మారట్లేదు అని, అలాగే గత ప్రభుత్వం భవన నిర్మాణ కార్మికులను అనేక ఇబ్బందులు పెడుతూ అది కార్మికుల శాపం తగిలి ఆ ప్రభుత్వం పూర్తిగా నిర్మానుష్యమై పరిస్థితి తయారైంది. అదే పరిస్థితి ఈ ప్రభుత్వంలో కూడా భవన నిర్మాణ కార్మికులను ఆదుకోలేని పక్షంలో వీరికి కూడా అదే గతి పడుతుందని, అలాగే చెస్ విధానంలో కార్మికుల పేరు చెప్పి కోట్ల రూపాయలు వసూలు చేస్తున్నటువంటి మరి ఈ సొమ్మంతా ఎక్కడికి వెళుతోంది, తక్షణ కార్మిక శాఖ మంత్రి వర్యులు ఏదైతే అసెంబ్లీలో మాట్లాడి ఉన్నారో అని తెలియజేశారు.
బోర్డును కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. సంక్షేమ ఫలాలను అందించాలి. సంక్షేమ ఫలాలను, సంక్షేమ ఫలాలను, సంక్షేమ ఫలాలను. We want, we want, we want, we want, we want, we want. Godavari electrical worker trade union ఐక్యత, Godavari electrical worker trade union ఐక్యత, Godavari electrical worker trade union ఐక్యత. Thank you sir. అయితే కార్మికులకు రాజమహేంద్రవరంలో మొట్టమొదటిసారిగా మరి ఈఎస్ఐ ప్రణాళిక అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఈఎస్ఐ సంబంధించి ప్రతి ఒక్కరికి కూడా మొదటి బ్యాచ్గా పది మందికి చేయడం జరిగింది. అలాగే రెండో బ్యాచ్ కూడా పది మందికి చేయడం జరిగింది. ఇప్పుడు మూడో బ్యాచ్ కూడా తయారవుతున్నది. ఏదైతే కార్మికులు Godavari electrical worker trade union అనుసంధానంగా ఉన్నారో, ఎవరైతే ఈ అప్డేట్ గా ఉంటున్నారో వీరందరికీ కూడా ఈఎస్ఐ సదుపాయం కూడా కల్పించబోతున్నట్టు ఈ సందర్భంగా తెలియజేస్తున్నట్టు తెలియజేస్తున్నాం. అలాగే మిత్రులారా, ఒక్కసారి ఆలోచన చేయండి. మరి రాజు రానున్న రోజుల్లో మన ప్రణాళిక విధానంగా ప్రతి ఒక్కరిని కూడా టచ్ చేసుకుంటూ వెళ్తాం. మరి ప్రతి నెల నాలుగో తారీఖున స్క్వాడ్లు పెడుతున్నాం. అలాగే ఈ రేట్ల విధానంలో కూడా మరి రాబోయే రోజుల్లో దీన్ని ప్రణాళిక చేస్తామని ఈ సందర్భంగా మనం చెప్తాం. ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. ఈ రోజున మన రాజమహేంద్రవరంలో Godavari electrical worker trade union ఆధ్వర్యంలో ప్రతి నెల జరగబోతున్నటువంటి ఈ యొక్క సమావేశమునకు అనేక మంది ఎలక్ట్రికల్ సోదరులు వచ్చి ఉన్నారు.
అలాగే మరి ఈ రోజు పరిస్థితి చూస్తుంటే ప్రభుత్వం ఏ విధంగా అవలంబిస్తుందో, ద్వంద్వ వైఖరి ఏ విధంగా అవలంబిస్తుందో ఒక్కసారి ఆలోచన చేయాలని ప్రతి ఒక్క కార్మికుడిని కూడా వెన్ను తట్టి మరి రాబోయే రోజుల్లో మరి ఏ విధంగా అయితే కార్మికుడి పేరు చెప్పి మీరు సెస్ వసూలు చేస్తున్నారు, ఈ సెస్ అంతా ఎక్కడికి వెళ్ళిపోతుంది, ఏమైపోతుంది అనేది ప్రశ్నార్థకంగా తయారైంది. మరి గతంలో ఏదైతే ఎన్నికలలో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, మరి IT శాఖ మంత్రి వర్యులు లోకేష్ గారు కావచ్చు, వీరందరూ కూడా పాదయాత్రలో మేనిఫెస్టోలో భాగంగా భవన నిర్మాణ కార్మికులందరినీ కూడా భుజం తట్టి పైకి లేపుతా ఉన్నారు. తొమ్మిది నెలలైంది, ఇంకా లేపలేదు. దయచేసి ఎప్పటికైనా ఆలోచన చేయండి. వంద రోజుల్లో మేము భవన నిర్మాణ కార్మికులు ప్రతి ఒక్కరికి కూడా భుజం తట్టి కార్మిక శాఖ డిపార్ట్మెంట్ ద్వారా అనేకమైన సదుపాయాలు కల్పిస్తామని చెప్పి ఉన్నారు. మాట ఇచ్చి ఉన్నారు, మడమ తప్పారు. కానీ ఈ రోజు వరకు కూడా ఒక్క ఆప్షన్ కూడా లేని పరిస్థితి తయారైంది. అయ్యా, మేము ఒక్కటే మనం చేస్తున్నాం, మేము బిల్డింగ్లు కడితేనే చెస్ వస్తుంది, గవర్నమెంట్కి ఆదాయం వస్తుంది. ఈ ఆదాయాన్ని అంతా ఏమైపోతుందో మాకు అర్థం కాని ప్రశ్న కింద తయారైంది. ఎప్పటికైనా ఆలోచన చేయండి. గత ప్రభుత్వంలో గుమ్మలూరు జయరాం గారు నాలుగు గోళ్ల మయా నుండి నెల జీతం తీసుకున్న మహోన్నత వ్యక్తి, అదే పరిస్థితిలో ఈ రోజున వాసంశెట్టి సుభాష్ గారు కూడా అదే పరిస్థితి చేస్తున్నారని ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఈ రోజున అసెంబ్లీలో కనీసం భవన నిర్మాణ కార్మికుడు ఒక కార్మిక శాఖ మంత్రి అయి ఉండి కూడా ఈ రోజు వరకు కూడా మీరు వెలువరించకపోవడం చాలా దారుణాతి దారుణంగా ఉందని ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. రాబోయే రోజుల్లో ఏదైతే రాష్ట్రంలో కార్మిక శాఖ డిపార్ట్మెంట్ ఉన్నాయో అన్ని కూడా ముట్టడి చేయడానికి ప్రణాళిక సిద్ధం చేస్తున్నామని ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. కార్మికుల ఆవేదన చూడండి, కార్మికుల యొక్క ఆలోచన చూడండి, కార్మికుల కన్నీటి వేదన చూడండి, కార్మికుల యొక్క బాధను చూడండి. ఎన్నప్పుడూ కూడా మేము రోడ్ల మీద రావట్లేదు అనుకుంటున్నారు. ఒక్కసారి వస్తే ప్రభుత్వాలు గడగడలాడే పరిస్థితి తయారవుతుంది. ఒకసారి ఇప్పటికైనా ఆలోచన చేయమని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అయ్యా కార్మిక శాఖ మంత్రి వర్యులు, దయచేసి మీరు ఏదైతే అసెంబ్లీలో బల్ల గుద్ది మాట్లాడిన మహోన్నత వ్యక్తి తాడేపల్లిగూడెం ఎమ్మెల్యే గారు, మరి ఈ రోజు వరకు కూడా ఎందుకు దీన్ని చేయలేకపోతున్నారు? ఒక్కసారి ఆలోచన చెయ్యండి. కార్మికులతో పెట్టుకుంటే ప్రభుత్వాలు కూలిపోయే పరిస్థితి తయారైంది. ఇప్పటికైనా ఆలోచన చేసి మాకు న్యాయం చేయాలని, లేని ఎడల మేము చేసే ప్రతిజ్ఞకు మీరు కట్టుబడి ఉండాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.